హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా మనం డ్రెస్ అనేది కట్ చేసుకుందామండి. ఇది యూనిఫాము కాలర్ నెక్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా నాలుగు పొరలు అనేవి మనకి రావాలి అంటే డబల్ మీద రెండు మడతల మీద ఉండాలి. నాలుగు, అప్పుడు నాలుగు పొరలు వస్తాయి కదా. ఈ విధంగా మడతేసుకుని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆది డ్రెస్ను ఈ విధంగా హోల్డ్ చేసి పెట్టుకుందామండి. చూడండి, ఇది చిన్నపిల్లలదే డ్రెస్సు. ఇప్పుడు యూనిఫాము పంజాబ్ డ్రెస్సులు కుట్టించుకుంటున్నారండి సిక్స్త్ క్లాస్ నుంచి కూడా. చూడండి, ఈ విధంగా మనం యూని మడత వేసి ఈ విధంగా ఆది డ్రెస్సును అనేది ఖర్చులతో సహా మనం పెట్టాలండి. నేను తిరగవేయలేదు. చూడండి, ఈ విధంగా మనం మడతకు పెట్టేసుకున్న తర్వాత నేను ఎగస్ట్రా అనేది ఖర్చులకి కూడా కలిపి తీసేస్తున్నానండి. చూడండి, డ్రెస్కి ఆ విధంగా ఉండేటట్లుగా ఖర్చు నడుము దగ్గర ఎక్కువగా రావాలండి, ఎందుకంటే కొంచెం లూజ్ పెట్టాలి కదా. చూడండి, ఈ విధంగా ఆమ్హోల్ దగ్గర కూడా నేను ఈ విధంగా వాళ్ళకి డ్రెస్ ఎంతైతే ఉందో అదే మడతల మీద నేను ఈ విధంగా ఖర్చులతో కలిపి మార్కింగ్ అనేది చేస్తున్నానండి. చూడండి, ఓన్లీ నేను ఆది డ్రెస్తోనే మార్కింగ్ చేస్తున్నాను. చూడండి ఏ విధంగా మార్కింగ్ చేయాలో. తర్వాత చూడండి, ఈ విధంగా షోల్డర్ కూడా మార్కింగ్ చేసుకుందాము. షోల్డర్ వచ్చేసి చూడండి ఏ విధంగా తీసుకోవాలి. ఇది చిన్న చిన్నదే కదా డ్రెస్, నేను ఫైవ్ థర్టీ అలా పెడుతున్నానండి. ఎందుకనంటే కాలర్ నెక్ ఇస్తాం కదా, కాలర్ నెక్ వచ్చేటప్పటికి మనకి ఫుల్ షోల్డర్ రావాలండి. అప్పుడే కాలర్ నెక్ నీట్గా ఉంటుంది. ఫుల్ షోల్డర్లు తీసుకోవాలి కంపల్సరీగా. మనం బ్లౌజ్ లాగా అట్లా కాదండి, కాలర్ నెక్ ఏదైనా సరే మనం బ్లౌజ్ కుట్టినా డ్రెస్సెస్ కుట్టినా ఏదైనా సరే ఫుల్ షోల్డర్ అనేది ఉండాలండి. ఇది పిన్న చిన్నపిల్లలదే కాబట్టి నేను ఫైవ్ థర్టీ తీస్తున్నాను. వాళ్ళైతే నాకు మెజర్మెంట్స్ ఏమీ ఇవ్వలేదండి, కాలర్ నెక్ పెట్టమన్నారు. చూడండి, ఈ విధంగా చిన్నపిల్లలు ఎలాగో తెలుస్తుంది కదా నాకు, ఇంకా అలా చెప్పేసేసి నేను ఫైవ్ థర్టీ అలా పెడుతున్నాను. ఆమ్ హోల్ కూడా ఫైవ్ థర్టీ మార్కింగ్ చేశానండి. ఈ విధంగా ఫైవ్ థర్టీకి మార్కింగ్ చేశాను. ఎక్కువ కొంచెం ఖర్చు అనేది పెడుతున్నానండి. పిల్లలు యూనిఫాము స్కూల్ టైంలోనే కదండి ఎక్కువగా వాడేది, ఎక్కువ తర్వాత పక్కన పెడతారు, ఇక మళ్ళీ స్కూల్ వచ్చినప్పుడు వేసుకుంటారు. అందుకని కొంచెం ఎక్కువగా ఖర్చులు అనేది పెడుతున్నానండి. చూడండి, ఈ విధంగా మనం ఆమ్ హోల్ని కూడా రౌండ్ చేసేసుకుందాము. ఈ విధంగా రౌండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి కట్ చేసేసేద్దామండి. ఎందుకనంటే ఇవి రెండు మడతల మీద బారుగా ఇచ్చాడండి క్లాత్, అడ్డంగా రాలేదు. అడ్డంగా వచ్చినట్లయితే ఏ పీస్కి ఆ పీసు, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ వచ్చేది. ఇది నిలువుగా ఎక్కువగా లెంత్ వచ్చేసేటప్పటికి మనం రెండు మడతలు అనేది ఒక దాంట్లో ఒకటి ఉన్నాయి కదా, ఇలా కట్ చేసిన తర్వాత మనం రెండు మడతలను సపరేట్ చేసిన తర్వాత మనం నెక్ అనేది కట్ చేసుకుందామండి. చూడండి, మార్కింగ్ చేసిన ప్రకారం కట్ చేస్తున్నాను.
చివరికి వచ్చేసిన తర్వాత ఈ ఇక్కడ చూడండి, ఈ మూలన చిన్నగా రౌండ్ అనేది తీయాలి. అలా తీయకపోయిన పక్షంలో మనకి ఇట్లా కొసల్లాగా వేలాడతాయండి. అలా కాకుండా మనం ఈ విధంగా రౌండ్గా తీసినట్లయితే చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ప్రక్క మేడ వచ్చేసి రెండున్నర పెడుతున్నాను, కిందకు కూడా రెండున్నర పెడుతున్నానండి. ఇది వచ్చేసి ఫోర్ పెట్టానండి ఇక్కడి నుంచి ఇక్కడికి నెక్ వచ్చేసి. చూడండి, మీకు అర్థం అవడానికి కోసమని చూడండి రెండు పొరలని వేరు చేస్తున్నాను. ఈ విధంగా back part back part front part front part వేరు చేసుకున్న తర్వాత నెక్లు అనేది మనం మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రెండు పొరలు కూడా వేరు చేసేసిన తర్వాత మనం నెక్లు మార్కింగ్ చేసుకుని front part, front neck, back neck కూడా తీసేసేద్దాము. బ్యాక్ నెక్ చూడండి, ఈ విధంగా మనం ఇది నేను ఎదురొచ్చేసి రౌండ్ నెక్కే ఇచ్చానండి. రౌండ్కే కాలర్ అనేది ఇస్తున్నాను. చూడండి, ఈ విధంగా రౌండ్ నెక్కి రౌండ్ తీసేసుకుందాము. బ్యాక్ పార్ట్లో వచ్చేసి వన్ ఇంచ్ అయితే సరిపోతుందండి కాలర్ నెక్కి. ఎవరికైనా సరే వన్ ఇంచ్ అయితే సరిపోతుంది కాలర్ నెక్ కాబట్టి. చూడండి, బ్యాక్ నెక్ కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆమ్ హోల్లో లోతు కూడా తీసేసుకుందామండి. ఇటు చివర షోల్డర్ మీద వచ్చేసి ఒక హాఫ్ ఇంచి షోల్డర్కి డౌన్ చేసుకోవాలండి. కాలర్ నెక్ పెట్టినప్పుడు కంపల్సరీగా మనం షోల్డర్ అనేది ఈ విధంగా ఆమ్ హోల్ వైపు డౌన్ చేసుకోవాలి. మెడ వైపు ఎక్కువగా ఉండాలి, ఆమ్ హోల్ వైపు వన్ ఇంచ్ డౌన్ చేసుకుని ఈ విధంగా మనం కట్ చేసేసుకుందామండి. చూడండి, ఇప్పుడైతే మనం ఆమ్ హోల్లో లోతు కూడా తీసేసేద్దాము. బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసేసుకుని ఫ్రంట్ పార్ట్లో మనం ఆమ్ హోల్ లోతు అనేది తీసేద్దామండి. ఫ్రంట్ పార్ట్ సపరేట్గా వేసుకుని ఆమ్ హోల్లో లోతు కూడా ఒక half inch half inch arm హోల్లో లోతు తీద్దామండి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకుని మనం ఆమ్ హోల్లో లోతు కంపల్సరీగా తీయాలండి. ఏది కట్ చేసుకున్నా సరే ఆమ్ హోల్లో లోతు హ్యాండ్కి ప్లస్ మనం తీసుకున్న ఫ్రంట్ పార్ట్లో పార్ట్కి కూడా ఆమ్ హోల్లో లోతు అనేది తీయాల్సి కంపల్సరీగా తీయాల్సిందే. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ తీద్దాము. హ్యాండ్స్ వచ్చేసి నేను పదమూడున్నర పెడుతున్నానండి. ఆ పిల్లలు చిన్నవాళ్ళే కాబట్టి త్రీ పెడుతున్నాను. చూడండి, ఈ విధంగా కొంచెం ఖర్చులు అనేది పెట్టాను కాబట్టి కొంచెం వెడల్పుగానే తీసాను. తర్వాత ఖర్చులు ఉంటే కట్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఖర్చుకు కూడా మార్కింగ్ చేసేసుకుని ఈ విధంగా అనేది హ్యాండ్ కూడా కట్ చేసేస్తున్నాను.
బ్యాక్ కిందకు కూడా లూజ్ కూడా హ్యాండ్ లూజ్ కూడా ఈ విధంగా తీసేసుకుందామండి. ఈ విధంగా తీసేసుకున్నట్లయితే మనకి డ్రెస్ అనేది కటింగ్ అనేది పూర్తయిపోతుంది. చూడండి, మార్కింగ్ ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే చాలా నీట్గా వస్తుందండి హ్యాండ్స్. ఇప్పుడు కట్ చేసేసుకుందామండి. వన్ ఇంచ్ వన్ ఇంచ్ అలా పెట్టుకుని మనం ఈ విధంగా రౌండ్ అనేది తీసుకోవాలి. మీకు చూపించడం కోసమని చూపిస్తున్నానండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే హ్యాండ్ పూర్తయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా హ్యాండ్ కట్ చేసుకుందాము. హ్యాండ్లో లోతు కూడా తీయాలండి, ఆ వీడియో ట్రిమ్ అయిపోయింది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే మనకి డ్రెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది కట్ చేసుకుంటాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుందండి. Thank you, thank you so much.